ఏంటి అక్కడ చూపించినప్పుడేమో నెంబర్ వన్కు ఉంది, ఆనందం సంతోషంగా ఉంది, ఇందులోనేమో కాలిపోతుంది. ఏంటనంటే అవి ఎర్రాడా దో చెప్పిందంట, ఎర్రాడా నరకం నరకంలా చూపిస్తే నువ్వు వస్తావా? మంటలు మండుతూ ఉంటే నువ్వు ఇందులోకి వస్తావా? రావుగా. అందుకనే నరకం నరకంలాగా చూపించరు. అపవాది చూపించేది అలా ఉంటుందండి. ఈ లోకంలోని క్షణికమైన ఆనందం ఆనందం అవి చూపించేది ఆనందంగా సంతోషంగా ఉంటాయి, ఆ తర్వాత ఉండిద్ది బాధ. అర్థమవుతుందండి? అందుకు అర్థం అవడానికి ఈ విషయాలు చెప్పాను. కానీ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా దేవుడు చెప్తున్న విషయం నిలకడగా ఉండాలి. ఏ విషయాల్లో నిలకడగా ఉండాలండి? మాట విషయాల్లో నిలకడగా ఉండాలి, విశ్వాసమందు నిలకడగా ఉండాలి, ప్రార్థనలో నిలకడగా ఉండాలి, క్రియల్లో నిలకడగా ఉండాలి, పరిశుద్ధతలో నిలకడగా ఉండాలి, నిశ్చయతలో నిలక నిలకడగా ఉండాలి, దేవుని కృపలో నిలకడగా ఉండాలి.